టైం వచ్చేసి కరెక్ట్గా తొమ్మిదిన్నర అయితే అవుతుంది. ఇక మొత్తానికి మన బండి వచ్చేసి సాయంత్రం అయితే పిలిచారు. ఇంకా అన్లోడ్ అంతా కంప్లీట్ అయితే చేసేసుకున్నాం. ఇక బండి ఒక సైడ్లో పెట్టించేసుకొని రిసీవ్డ్ ప్రాసెస్ ఏదైతే ఉందో ఆ రిసీవ్డ్ అంతా మనం క్లియర్ అయితే చేసుకుందాం. ముందుగా మనం అక్కడ ఎక్కడైనా సైడ్లో పెట్టేసుకొని మళ్ళీ రిసీవ్డ్ దగ్గరికి అయితే వచ్చేద్దాం. గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నిన్న మన బండి వచ్చేసి పదిహేడో తారీఖు నిన్న నిన్న నైట్ మొత్తం అన్లోడ్ అంతా కంప్లీట్ అయితే చేసుకున్నాం. కంప్లీట్ అయిన తర్వాత ఇక లోడింగ్ ఎక్కడ దొరక్క ఇక మేము ఎక్కడైతే అన్లోడింగ్ పాయింట్ ఉందో అక్కడే బయట పెట్టేసుకుని ఇక్కడైతే ఉన్నాం అనమాట. ఇక పొద్దున్న నుండి మనం కూడా చాలా ట్రాన్స్పోర్ట్కి అయితే కాల్ చేయడం అయితే జరిగింది. ఇక ట్రాన్స్పోర్ట్ వాళ్ళు మధ్యాహ్నం నుంచి మార్కెట్లు ఉంటాయి, మధ్యాహ్నం ఏదైనా వస్తే కాల్ చేస్తాం నీకు, ఇంకా అక్కడే పెట్టేసుకోమని అయితే చెప్పారు. ఇక సరే ఈ రోజంతా ఇక్కడే చూద్దాం. ఇక్కడ నుండి లేకపోతే మనకి సిరూరు వచ్చేసి ఒక ఇరవై నాలుగు కిలోమీటర్లు అయితే ఉంది. ఇక సిరూరు ట్రాన్స్పోర్ట్ కాల్ చేసి ఏదన్నా ఇక్కడ నుండి ఇటే పంపిస్తాడేమో అని చెప్పి అడిగాను. అడిగితే సిరూరు ట్రాన్స్పోర్ట్ వాళ్ళు వచ్చేసి అలా కాదు, మనం బండి ఇక్కడ నుండి ట్రాన్స్పోర్ట్కి సిరూరుకి వెళ్ళి అక్కడ నుంచి మరి లెటర్ రాసుకుని మరి ఇదే ఏరియా నుండి మరి అహ్మద్ నగరు, రావూరు, మరి శ్రీరాంపూరు ఇంకా చుట్టుపక్కల అయితే పంపిస్తూ ఉంటాడు. బండి కంపల్సరీ వాళ్ళ దగ్గర ఉండిన తర్వాత పంపిస్తారనమాట. మామూలు ఇటు నుంచి ఇటే మనకి కాల్ చేస్తే అటు నుంచి అటే పంపించరు. ఇక సరే ఇవాళ ఒక్కరోజు ఇక్కడే బండి నిలబెట్టేసుకొని చూద్దాం. ఇక ఫోర్టీన్ టైర్కి వచ్చేసి లోడింగ్ స్లో ఉంది, ట్వెల్వ్ టైర్కి లోడింగ్ ఎక్కువ వస్తూ ఉంటుంది అనమాట. ఇక సరే ఇంకేం చేద్దాం, ఇంకా ఇది ఒక్కరోజు ఇక్కడే అక్కడిక్కడే తిరిగి కిలోమీటర్లు వేస్ట్ చేసుకోకూడదు అని చెప్పి నేనైతే ఇక్కడే నిలబెట్టేస్తున్నాను. ఇక మన చిన్న బండి కూడా అన్లోడ్ అంతా కంప్లీట్ చేసుకొని ఆ బండి కూడా అది చెన్నైకి లోడ్ అయితే పెట్టేస్తున్నాను. బండి కూడా లోడింగ్ అయితే వెళ్ళిపోయింది. ఇక మన బండి వచ్చేసి లోడింగ్ లేక ఇక్కడైతే ఆపున్నాం ఆపున్నాం అనమాట. ఇక రాయపన్న నేను ఇక ఏదో ఇవాళ ఎంతసేపు ట్రై చేసి ఏదైనా లోడ్ పెట్టుకునేలాగా ట్రై చేద్దాం. ఇక లేకపోతే ఇవాళ చూసుకుంటే రేపు సిరూరుకి అయితే వెళ్ళిపోదాం. ఆ రాయపన్న మళ్ళీ ఊగా అక్కడ ఇక్కడ తిరిగి వేస్ట్ అవుతుంది.
అంతే, మనకి ఏం చేస్తాం మరి, ఒక తలకనే మళ్ళీ
అందుకే చూద్దాం ఇక్కడే నిలబడి మళ్ళీ.
చూద్దాం మరి. ఇంకా ఈ రోజు అంటే చికెన్ వచ్చానుకో మధ్యాహ్నం వెళ్ళిపోయి ఎట్లా.
అదే అదే లేకపోతే లేదు మళ్ళీ అటు ఇటు కాకుండా రెండిట్లో ఒక డీజిల్ మనం అటు ఇటు తిరిగి డీజిల్ వేస్ట్ చేసుకుంటాం అనమాట.
I need an intervention.
ఇక్కడ మీరు చూస్తున్నదంతా ఇది వచ్చేసి సూపా ఊర్లోకి అయితే వచ్చేసాం మనం. సూపా ఎంఐడిస్లో బండి అన్లోడ్ చేసిన తర్వాత ఇక చాలాసేపు అయితే చూసామన్నమాట లోడింగ్ కోసం అని చెప్పి చాలా ట్రాన్స్పోర్ట్కి కాల్ చేసాం. కాల్ చేసిన తర్వాత ఎక్కడ లోడ్ అయితే సెట్ కాలే. ఇక సర్లే అని చెప్పేసి ఇంకా తర్వాత మనకి ఇప్పుడు టైం వచ్చేసి ఒంటి గంట అయితే అవుతుంది. ఇప్పుడు ఈ టైంలో వచ్చేసి మనకి ఒక ట్రాన్స్పోర్ట్ అయినా మళ్ళీ కాల్ చేసి మనకి చెన్నైకి ఉల్లిపాయ లోడ్ అయితే సెట్ అయింది.
ఇక ఇక్కడ నుండి మనం వచ్చేసి కరెక్ట్గా శ్రీరాంపూర్కి అయితే వెళ్ళాలి. ఇక్కడ నుండి ఇక్కడ నుండి నాకు తెలిసి ముప్పై అక్కడ ఒక అరవై అంటే కరెక్ట్ ఒక తొంభై కిలోమీటర్ దాకా లోడింగ్ పాయింట్కి అయితే వెళ్ళాలన్నమాట. మనం అంతకుముందు ట్రిప్లో మనం శ్రీరాంపూర్ మార్కెట్లో లోడ్ అయితే తీసుకొని చెన్నైకి వెళ్ళాం కదా, మళ్ళీ సేమ్ ఇక్కడ నుండి మనం మళ్ళీ అదే మార్కెట్కి అయితే వెళ్ళబోతున్నాం అనమాట. ఇక్కడ మీరు చూస్తున్నదంతా ఇది సూపా. మనకి ముందు ఎదురుగా కనిపించేది వచ్చేసి అదే హైవే. మామూలుగా అంటే మనం ఇండస్ట్రియల్ ఏరియాలో అటు నుంచి అయితే రావాలా, కాకపోతే ఇక తేలిక మనం ఊర్లో నుంచి అయితే రావడం అయితే జరిగింది. ఇక ఇక్కడ నుండి మనం మళ్ళీ అహ్మద్ నగర్ అహ్మద్ నగర్ పోయే పోవాలన్నమాట. మళ్ళీ మనం శ్రీరాంపూర్కి షిరిడి రోడ్లో వచ్చేస్తే వచ్చేస్తుంది. చూసుకుంటే హైవే అయితే వచ్చేద్దాం. మనకి జియో రిలయన్స్ కూడా బంక్ అయితే వచ్చింది. ఈ జియో రిలయన్స్ బంక్లో డీజిల్ అయితే ఫుల్ అయితే వేయించేద్దాం. మొన్న మనము అన్లోడింగ్ పాయింట్కి వెళ్ళేటప్పుడు మనకి అదే రోజే డీజిల్ వచ్చేసి రెడ్ సిగ్నల్ అయితే పడింది. ఇక మనం కూడా రాజస్థాన్లో ఇక డీజిల్ ఫుల్ చేయించాం కదా, ఇంకా అక్కడ నుండి ఎక్కడ డీజిల్ వచ్చేసి వేయలేదన్నమాట. ఇంకా డైరెక్ట్గా మనకి అన్లోడింగ్ పాయింట్ దగ్గర కదా అయింది. ఇక బయట ఎక్కడన్నా వచ్చిన తర్వాత డీజిల్ ఫుల్ చేయించేద్దామని చెప్పి ఇంకా దారిలో వెళ్తూ ఉంటే ఇక మనకి ఇక్కడైతే కనిపించింది అనమాట జియో రిలయన్స్. ఇక్కడైతే డీజిల్ అయితే ఫుల్ చేయించేద్దాం. మనకి అన్లోడింగ్ పాయింట్కి తొమ్మిది వందల ఇరవై ఒక్క కిలోమీటర్ ఇరవై ఆరు కిలోమీటర్లు అయింది అనమాట. మళ్ళీ అక్కడ నుండి ఒక పదహైదు కిలోమీటర్లు ముందుకు వచ్చిన తర్వాత మనం ఇక్కడ జియో రిలయన్స్ అయితే కనబడింది. ఈ బంక్లో వచ్చేసి ఒకసారి బంక్లోన కరెక్ట్ బండి పెట్టేదానికి రాదనమాట. కంపల్సరీ ముందుకు వచ్చి వెనకాల కరెక్ట్ చక్కగా పెట్టుకోవాలా. చూద్దాం మరి ఇక్కడ ఎంత పడుతుందో ఏంటో డీజిల్ వచ్చేసి. ఇక్కడికి ఇప్పుడు కరెక్ట్గా రీడింగ్ అంతా చెక్ చేసేసాను. రేట్ వచ్చేసి తొంభై రూపాయలు యాభై పైసలు అయితే ఉంది రేటు. ఈ డీజిల్ అయితే ఫుల్ చేయించాం. డీజిల్ ఫుల్ చేసిన తర్వాత మనకి డీజిల్ వచ్చేసి కరెక్ట్గా మూడు వందల ఎనిమిది లీటర్లు అయితే పట్టింది. కిలోమీటర్ వచ్చేసి మనకు కరెక్ట్గా ఎంత అయిందంటే తొమ్మిది వందల నలభై ఆరు కిలోమీటర్లు అయితే అయిందనమాట. ఇక మనకి మైలేజ్ కూడా మూడు పాయింట్ మూడు ఒకటికి మూడు పాయింట్లు అయితే తక్కువ వచ్చింది అనమాట. ఇక సరే కాక డీజిల్ ఫుల్ చేయించేసుకొని ఇంకా మనం ఇక్కడ నుండి ఇంకా మనం కరెక్ట్గా డెబ్బై కిలోమీటర్లు వెళ్ళిపోవాలా. మొత్తానికి అహ్మద్ నగర్కి అయితే వచ్చేసాం. ఇంకా ఇక్కడ నుండి తొందర తొందరగా చూసుకొని వెళ్ళిపోతే ఇంకా లోడింగ్ అయితే జరుపుకుందాం తొందరగా వెళ్ళి. శ్రీరాంపూర్కి అయితే వచ్చేసాం. టైం వచ్చేసి కరెక్ట్గా మనకి నాలుగున్నర అయితే అవుతుంది. ఇక శ్రీరాంపూర్ ఎంట్రన్స్ నుండి ఇంకా ఫుల్ వర్షం అయితే స్టార్ట్ అయిందనమాట. ఇంకా ఊర్లోకి ఎంటర్ అవ్వగానే కొద్దిగా తగ్గింది. ఇంకా ప్లాట్ఫారం మొత్తం నానిపోయింది. ఇక మళ్ళీ అక్కడ బాగా ప్లాట్ఫారం వచ్చేసి బాగా నీట్గా ఊడ్చుకోవాలా.
లేకపోతే ఇక మళ్ళీ వాళ్ళు లోడ్ అయితే చేయరనమాట. ప్లాట్ఫామ్ పట్ట అయితే సేఫ్గా పైన మన పెద్ద పట్ట దాని కింద అయితే కప్పేసుకున్నాం. ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత చూద్దాం. ఇంకా పట్ట అన్నీ తీసేసుకొని ప్లాట్ఫారం క్లీన్గా ఆరిపోయింది అనుకో సరిపోయింది, లేకపోతే పట్ట అయితే వేసేసుకోవాలా. ఇంకా ఏం చేద్దాం, టైం అంతే అది. ఒక్కోసారి వర్షం అక్కడి నుంచి పడవచ్చుగా. కరెక్ట్ శ్రీరాంపూర్ లోడింగ్ పాయింట్ దగ్గరలోకి వచ్చినప్పుడు ఇంకా ఊర్లో స్టార్ట్ అయిందన్నమాట కరెక్ట్ వర్షం వచ్చి. సరే చూద్దాం అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం చేద్దాం, వాళ్ళు ఏమంటారో ఏం లేదనేది. కనిపించేదంతా ఇది శ్రీరాంపూర్. మరి ఎండ పడింది అప్పుడే, అంటే బాగా ఎండ కొద్దిగా బాగా గట్టిగా పడితే ఆ ప్లాట్ఫామ్ ఆరిపోతుంది మంది. ఇక్కడ నుంచి రైట్కి పోవాలా మనం. ఈ లెఫ్ట్ సైడ్ రోడ్ ఏదో రిపేర్ ఉందో ఏంటో తెలియదు కానీ ఇంకా రాంగ్ సైడ్లో అయితే బండ్లు అయితే వదులుతున్నాడు. ఇంకా వన్ వేనో వన్ వే ఏం లేదు, బండ్లు అయితే పోతున్నాయి. ఆడ ముందుకు పోయిన తర్వాత మళ్ళీ లెఫ్ట్కి అయితే ఇచ్చాడు. ఇక్కడ ఏదో ఏదో పోస్టర్ ఏదో పెట్టాడు అనమాట ఇక్కడ. ఈ ముందు పోతే మళ్ళీ లెఫ్ట్ సైడ్ పోవచ్చు. ఇది ఏదో పోస్టర్ ఏదో పెట్టాడు, ఛత్రపతి శివాజీది ఏదో ఏదో ఇక్కడ ఫంక్షను మరి ఏదోనా మీటింగ్ ఏదో జరిగింది. ఫంక్షన్ జరిగింది అనమాట ఆడ. దానికి ఇంకా రాంగ్ సైడ్కి అయితే వచ్చి మళ్ళీ మన సైడ్కి అయితే రోడ్డుకి అయితే వచ్చాం. సరే పార్టీకి కాల్ చేసి కనుక్కుందాం ఎక్కడ రమ్మంటాడు ఏంటో అన్నది. ఇంకా మార్కెట్లో అయితే మనం లోడింగ్ పాయింట్లో బండి అయితే పెట్టేసుకున్నాం. బండి వచ్చేసి చూడండి ఇక్కడైతే పెట్టేసుకున్నాం అనమాట. ఇంకా ఇంకా వర్షం కూడా రావట్లేదు. ఇక ప్లాట్ఫామ్ కూడా బాగా గోన సంచితో తూడ్చేసుకున్నాం, ఇంకా ఆరిపోయింది. ఇక మెల్లగా ఫస్ట్ సంచి అయితే వేస్తా ఉన్నారు చూడండి. ఇక ఏ టైం అవుతుంది ఏంటో చూద్దాం మొత్తానికి. ఇంకా లోడ్ అయితే స్టార్ట్ చేసుకుందాం. అలాగే మన ఆదోని బండి అనమాట ఇది. మన ఆదోని బండి కూడా ఇది చెన్నైకే లోడ్ అయింది. ఇంకా పట్టాలు గిట్టాలు అన్నీ కట్టేసుకొని రెడీగా అయితే పట్టేసుకున్నారు. ఏమన్నా వచ్చినా బిల్లు గిల్లు అన్నీ పోయేదానా? ఇంకా బిల్ రావాలా? యాడుండదంట? అదే మద్రాసుకేనా? సరిపోయింది. మన ఆదోని బండి డ్రైవర్లు అనమాట. యాడికి వచ్చిండ్రు మీరు? బాలనగర్కి వచ్చిండ్రు. అదే చెప్పులే అతను కూడా బాలనగర్కి వచ్చేది బండి ఆడ కూడా ఉండదు, మళ్ళీ బండి అని చెప్పానా? అవునా?
చూద్దాం మరి ఏ టైం అవుతుంది ఏంటో. మొత్తానికి ఇంకా తొందర తొందరగా లోడ్ అయితే చేసుకుందాం. ఈ మార్కెట్లో మరి ఎన్ని చోట్ల తిరగాలి అంటే తెలీదు. ఇంకా బండ్లు వచ్చేసి అన్ని లోడింగ్ పెట్టిన బండ్లు చూడండి అవి. టైం వచ్చేసి కరెక్ట్గా పదకొండు అయితే అయింది. మొత్తానికి మన బండి వచ్చేసి ఇప్పుడైతే అయిపోయింది అనమాట. లోడ్ గీడ కంప్లీట్ చేసుకొని పట్టాలన్నీ కట్టేసుకొని ఇక జర్నీ అయితే స్టార్ట్ చేయబోతున్నాం. ఇంకా మనకి బయటికి వెళ్ళే గేట్ వచ్చేసి అదే. ఇంకా అందులో దూరి ఇంకా మనం లెఫ్ట్కి అయితే కట్ చేసుకొని ఇంకా చేసిన టైం వచ్చేసి కరెక్ట్గా పదిన్నర అయితే అవుతా ఉంది. ఇక్కడ కనిపించే ఊరు వచ్చేసి ఇది మొత్తం అఫ్జల్పూర్. ఈ అఫ్జల్పూర్లోనే ఇంకా ఇక్కడే ఎక్కడన్నా టిఫిన్ అయితే చేసుకుందాం. టైం అయితే అయింది కాబట్టి ఇక మళ్ళీ ముందుకు వెళ్ళిపోతే ఇక మళ్ళీ ఆకలి టైం అంతా అయిపోతుంది అనమాట. ఇక్కడ గుంత పొంగనాలు బాగుంటాయి. సైడ్లో రైట్ సైడ్ అయితే పెట్టేసుకుందాం. ఇంకా మనకి హోటల్ వచ్చేసి అక్కడ రైట్ సైడ్ అయితే వెళ్ళిపోవాలన్నమాట. రోడ్డు దాటేసుకుని అవతలకైతే వెళ్దాం. ఇదే హోటల్లోనే అనమాట గుంత పొంగనాలు అలాగే పూరీలు బాగానే ఉంటాయి. ఇక ఇక్కడ తినేసుకుంటే అఫ్జల్పూర్లో వచ్చేసి సర్కిల్లోన మన తాడపత్రి బండ్లు, బేతంచెర్ల బండ్లు, డోను బండ్లు, చాలా బండ్లు మహారాష్ట్ర సైడ్ వెళ్ళేటప్పుడు మార్నింగ్ టైంలో ఏమైనా వచ్చినప్పుడు ఇక్కడే తినేసి బయలుదేరుతూ ఉంటారు అనమాట. ఎందుకంటే బాగుంటది ఇక్కడ, అందుకని ఇంకా మేము కూడా ఇక్కడే తినేసి ఇంకా బయలుదేరేసాం. కాకపోతే కొద్దిగా లేట్ అయితే అయిపోయింది, ఎందుకు పదిన్నర అయింది. మామూలుగా తొమ్మిది ఆ టైంకి ఇక్కడ వచ్చింటే ఇంకా బాగుండేది అనమాట. ఇంకా సరే ఏదేమైనా ఇంకా లేట్ అయినా తినేసాం. ఇంకా మధ్యాహ్నం మధ్యాహ్నం చేసుకున్నాం, బయలుదేరిపోదాం. ఇక ఈ సర్కిల్ నుండి మనం లెఫ్ట్కి అయితే కట్ చేసుకోవాలా, రైట్ సైడ్ మీద కదా పోయేది. ఇంకా ఇటు నుంచి రైట్కి వెళ్ళిపోతే తిని తిని వెళ్ళిపోతుంది అనమాట ఇది. ఇక ఇంకో విషయం ఏంటంటే మన చిన్న బండి నిన్న రావూరి మార్కెట్లో నుండి చాలా తొందరగా లోడ్ అయి బయలుదేరిపోయింది. కాకపోతే ఇక ఎక్కడన్నా ఒక చోట బండి నిలబెట్టేసుకుని రెండు కలిసి అయితే వెళ్దాం అనుకున్నాం. కాకపోతే ఇక వాళ్ళకి మనకి చాలా టైం వేస్ట్ అవుతుంది అనమాట. ఇంకా ఆ బండి ఎలాగో తొందరగా లోడ్ అయిపోయింది కదా, ఇంకా నిలబెట్టేది ఎందుకు, మీరు వెళ్ళిపోండి మీ దారి మీరు, ఇంకా సరిపోతుంది, ఊరికే మీరెందుకు వెయిట్ చేస్తారని చెప్పి ఇంకా అలాగైతే ఇంకా పంపించేశాను. ఆ తర్వాత ఇవాళ వాళ్ళు అక్కడ ఊరికి వెళ్ళిన తర్వాత రెస్ట్ తీసేసుకుంటారు, మళ్ళీ రేపు మార్నింగ్ మళ్ళీ లేచి బయలుదేరుతారు అనమాట. అందుకే ఎవరో ఒకరికి రెస్ట్ అవుతుంది కదా, ఇంకా వాళ్ళు కూడా ఫ్యామిలీలు ఉంటారు కాబట్టి ఇంకా వాళ్ళు కూడా తొందరగా ఇప్పుడు ఈ పాటికి నాకు తెలిసి ఆదరికైతే వెళ్ళిపోయి ఉంటుంది బండి.
ఇంకా ఊరికి వెళ్ళి స్నానాలు చేసుకొని రెస్ట్ తీసుకొని ఇంకా మార్నింగ్ లేచి అయితే వెళ్తారు. ఇక మనం కూడా ఇవాళ ఊరికి తీసుకుని అయితే బండి అయితే వెళ్దాం. ఊరికి వెళ్ళి అక్కడే బాగా ఫ్రెష్ అయిపోయి ఆ తర్వాత ఇక మన రాయపన్న, ఆ తర్వాత క్లీనర్ ఇంకా ఎవరైతే ఇంకా సెట్ కాలేదో మన రాయపన్న ఇంకా వేరే క్లీనర్ తోటి బండి ఇచ్చి ఇంకా చెన్నై అన్లోడ్ చేసుకొని వచ్చేంత వరకు నేను వచ్చేసి రెస్ట్ అయితే తీసేసుకుంటాను. ఎందుకు రెస్ట్ తీసుకుంటున్నానంటే మళ్ళీ మన రాయపన్న చెన్నై అన్లోడ్ చేసుకుని వచ్చేసరికి నాకు ఎలాగో కొద్దిగా టైం పట్టుకుంటుంది, ఒక నాలుగైదు రోజులు రెస్ట్ దొరుకుతుంది. మళ్ళీ బండి రాగానే మళ్ళీ ఏదైనా లోడ్ సెట్ చేసుకొని నన్ను మళ్ళీ బండి రన్ చేయొచ్చు అని చెప్పి అనే లెక్కలోనైతే నేను రాయపన్న అయితే పంపిస్తూ ఉన్నాను. లేకపోతే నేనే వెళ్ళేవాడిని. ఇంకా మళ్ళీ ఇక్కడ నుండి ఇంత లాంగ్ తిరిగి వచ్చాం కదా, మళ్ళీ మనం చెన్నై అన్లోడ్ చేసుకుని మళ్ళీ రాగానే మళ్ళీ లోడ్ పెట్టుకుని రెస్ట్ లేకున్నట్లు మనకు కూడా ఇబ్బంది అయితే అయిపోతుంది. అందుకే ఇక నేనైతే డ్యూటీ అయితే దిగబోతున్నాను అనమాట ఊర్లోన. ఇంకా రాయపల్లిని అయితే పంపించేద్దాం. టైం వచ్చేసి కరెక్ట్గా మనకి ఇప్పుడు సాయంత్రం కరెక్ట్ ఆరున్నర ఏడు ఆ టైంలో అయితే అవుతా ఉందన్నమాట. ఇప్పుడే మనం క్యాంపు దగ్గరకు వచ్చి ఇంకా డీజిల్ అంతా ఫుల్ చేయించేసుకున్నాం. ఫుల్ చేసిన తర్వాత ఇక మన లస్మాబాయ్ మన ఊరు బండి అనమాట, మా ఫ్రెండే. ఇక ఇక్కడ చాలాసేపు నుంచి వెయిట్ చేశాడంట, లోడింగ్ ఏదైనా వస్తుందేమో అని చెప్పి వెయిట్ చేస్తూ ఉన్నాడు. ఇంకా లోడింగ్ వచ్చేసి ఏం రాలేదు. అంటే మదర్స్ ఏం పైపులు ఎత్తుకోమంటివే?
పైపులు ఎత్తుకుని అటు నుంచి రాయచూరుకి ఎత్తుకొని ఆడ అన్లోడ్ చేసుకొని
అవులే, ఈ బంక్లో నిలబడాయేమో.
డీజిల్ కొట్టుకుందామని నిలబడింది.
ఏం లోడింగ్ ఏం రాలేదు మరి.
ఏం రాలేదు, ఇంక ఊరికే పోవాలి.
సరే సరే ఇంక పోదాం మరి, మామూలు ఇంక ఊరికే పోతాము. ఊరికి వచ్చేదేనా?
వచ్చేదే ఇంకా ఫోన్ చేసి ఎవరికన్నా ఉన్నదంటే లోడుకు పోయేది ఇట్లా, లేకుంటే ఊరికి పోయేది. బాగా తిరిగి వస్తారా మీరు బాగా?
మరి ఇంక పోవాలి మరి.
మా మేడ ఈడీడే తిరిగేవాళ్ళం.
రా నువ్వురా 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 వద్దంట మమ్మీ మన ఆపా నువ్వురా.
నీవు రమ్మ వద్దంటే ఏమన్నా మన ఎట్లా గుడిపట్ల బండి పడుకుని ఏమయ్యా
వాళ్ళు ఈడే తిరుగుదాం ఊరికే అని, లోకలే చాలు.
మరి సార్
అబ్బనా వచ్చా యా టైం అయిపా ఎనిమిదిన్నర.
చెప్ప మరి ఏం చేస్తాం మరి టైం అయిన కదా మరి ఏం చేస్తా ఇంత ఊళ్ళో మా పిల్లలు.
ఆడెవరు పిలుస్తారు అబ్బా మీ వాళ్ళేమో.
సరే సరే ఫైదా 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 అండి తొలకమండి నేను వస్తాను.
ఏ రాయపన్న వచ్చేసి ఇంకా ఎనిమిదిన్నర అయితే అయిందనమాట టైము. ఇంకా నెమ్మదిగా రాయపన్న వచ్చేసి బయలుదేరిపోతాడు ఇక్కడ నుండి. ఇంకా ఆదంలో వచ్చేస్తాడు అనమాట మన బండి క్లీనరు. మన ఆదంలో వస్తాడు, అంతకుముందు మనం వచ్చిండు కదా ఆ మనిషి వస్తాడు.
సరే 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 అవును అవును అవును
జాగ్రత్తగా చూసుకొని నిదానంగా ఉంటే పోయి ఏం ఇబ్బంది అయితే లేదు. హ్యాపీ జర్నీ అన్న.
ఆఫీసర్ రైట్ రైట్ ఓకే.
మసంగా పోయిరా, నువ్వు పోయొచ్చే లోపల అన్న పోయొచ్చే లోపల నాకు కూడా రెస్ట్ దొరుకుతుంది. బండి మరి వచ్చిన తర్వాత మళ్ళీ నేను డ్యూటీ రన్నింగ్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. ఇంకా అన్న వచ్చేసి మన ఊరు మనిషి అనమాట.
మన ఊరు మరి వస్తుండే.
అన్న కూడా అంతకుముందు బండికి అయితే వచ్చేవాడు, కాకపోతే ఇప్పుడు టాటా ఏస్ తెచ్చేసుకుని ఇక్కడే లోకల్ అయితే జరుగుతున్నాడు అనమాట.
అవును
అన్న పేరు వచ్చేసి రోబో కదనా, రోబో పేరు ఎట్లున్నది రోబో.
రోబో
సరే మరి అన్నని అయితే పంపించేద్దాం. ఇక ఇక్కడ ఉన్నారు మా పైలట్లు అనమాట, నా ఇద్దరు కొడుకులు అనమాట.
పైలట్ల ఇద్దరు కొడుకులు కరెక్ట్.
పేరు వచ్చేసి రోహన్, తన్వీర్. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, నువ్వు చెప్పు తన్వీర్ హాయ్.
బాయ్ చెప్పు, నువ్వు బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
నా భయపడేవాడు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా అన్న అయితే బయలుదేరుతాడు. ఎక్కడ రాయపని ఇంక నువ్వు ఎక్కువ టైం అవుతుంది, చూసుకొని ఇది చేసుకోండి.
రైట్ రైట్ ఓకే.
బండి అయితే బయలుదేరింది. ఇక నా పెద్ద కొడుకు వచ్చేసి బండిలో బండి బండి అని చెప్పి బండిలో అయితే ఎక్కువ కూర్చున్నాడు అనమాట. ఇంక ముందు వాళ్ళ తమ్ముడు సంతోషం అయితే చూడండి.
అన్న పాయ. ఇక మనోడు వచ్చేసి దిగాలి కాబట్టి ఇక బండిలో అయితే ఉన్నాడు అనమాట. ఇంక నేను దింపేద్దాం. అక్కడ దాకా ఒక సరదా అనమాట పిల్లోనికి. దాపా రా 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 జల్దీ దాలా అయ్యో కొడుకా. సరే రాయపనా, జాగ్రత్త మరి. ఆదన్నా ఫోన్ చేయి, వస్తాడా? రైట్. ఇంకా బండి అయితే పంపించాడు. బాయ్ చెప్పు తాతకి, బాయ్. అట్లా అట్లా మరి.